హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక చక్కని వంకాయ కర్రీ చూపిస్తున్నాను. అది చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. నేను శ్రీరంగం వెళ్ళినప్పుడు వాళ్ళు చపాతీలోకి తెచ్చారు, మా దగ్గర రైస్ కూడా ఉండేది. అయితే నేను అది తిన్న తర్వాత నాకు చాలాసార్లు చేసుకొని తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. అది మీకు కూడా చూపించాలని ఈరోజు వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందుగా వంకాయలు తీసుకొని ఇలా కడుక్కొని పెట్టుకొని, నేను అయితే అర కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ కర్రీ ఎంత వండినా సరిపోదు, ఎందుకంటే మధ్యాహ్నం రైస్తో తిన్నా నైట్ చపాతీకి కూడా పనిచేస్తుంది కాబట్టి అర కేజీ వండుతున్నాను. వంకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలు. ఇలా చిన్న చిన్న ముక్కలు మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఇలా కట్ చేసుకోవాలి. ప్రతి కర్రీకి ఇలా పొడుగ్గా కోసుకుంటాం కదా, పొడుగ్గా కాకుండా ఈ కర్రీకి మొత్తం ఈ సైజులోనే కట్ చేసుకోవాలి. ముందుగా కావలసిన వస్తువులు పచ్చిమిర్చి, మనం కారం ఎంత తింటామో అంత పచ్చిమిర్చి తీసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఈ సైజులో ఉన్నాయి, ఒక పది పాయల దాకా తీసుకోవాలి. ఇవి మిక్సీలో మనం ముందుగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి ఇలా చించి మనం దీన్ని పేస్ట్లా చేసుకోవాలి. మనము కారం ఎంత తింటే అంత మాత్రమే వేసుకోవాలి. మేమైతే కొంచెం ఇవి అరకిలో కాబట్టి కొంచెం కర్రీ కర్రీలోకి కారం ఎక్కువ పడుతుంది. ఈ మిర్చి కూడా కొంచెం కారం తక్కువగా ఉన్నాయి. కారం ఎక్కువ ఉంటే మాత్రం తక్కువ వేసుకోవాలి. ఇవి మిర్చి కారం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఈ మాత్రం మిర్చి వేసుకుంటున్నాను. మిరపకాయలు అలాగే పడితే చేదు పడతాయి కాబట్టి తగినంత సాల్ట్, ఈ మిరపకాయలకు కర్రీకి ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మంట హైలో పెట్టాను. ఇప్పుడు ఇప్పుడు దాకా స్లిమ్లో పెట్టి వేడి చేశాను. నేనైతే దీనికి గ్రౌండ్ నట్ ఆయిల్ వేస్తున్నాను, పల్లి నూనె. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది దీనికి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేయాలి. మేము ట్రైన్లో తినడం కాదు కానీ ఈ కర్రీ అసలు రుచి మర్చిపోలేకపోతున్నాను, అంత బాగుంది. నేను అక్కడ వెళ్ళొచ్చిన తర్వాత ట్రైన్ జర్నీ తర్వాత ఒక మూడు నాలుగు సార్లు చేసుకొని తిన్నాను. మా వాళ్ళకు కూడా బాగా నచ్చింది. నెలలో ఒకసారైనా ఈ కర్రీ చేస్తున్నాను నేను. ఈ పచ్చిమిర్చి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులో మనం పసుపు వేయాలి. ఇప్పుడు పేస్ట్ బాగా వేగింది. ఈ స్టేజ్లోనే నేను తగిన పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. చెప్పాను కదండి ముందుగా వంకాయలు ఈ సైజులోనే కట్ చేసుకోవాలి. దీనికి కారం ఉప్పు బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది.
వేసేటప్పుడు ఎప్పుడైనా మంట సిమ్ములో పెట్టాలి, వేసిన తర్వాత మంట హైలో పెట్టాలి. అందరు తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి రిపీట్. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు హైలో ఉంచి తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు సిమ్ములో పెడితే మన కర్రీ రెడీ అయిపోతుంది. నేను ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుతాను. ఆల్రెడీ టూ మినిట్స్ అయింది, ముక్క అంతా వేడైంది. ఈ స్టేజ్లో మనం ఒక పది నిమిషాల పాటు చిన్నని మంటలో ఉంచి కొత్తిమీర చల్లుకుంటే కూర రెడీ అవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టాలి. పది నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం. వంకాయ దగ్గర దాకా ఉడికినట్టు అనిపిస్తుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంటే ఇంకా బాగా ఉడుకుతుంది అనిపిస్తుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచుతాను. ఇది చపాతీలకు కానీ రోటీలకు కానీ చాలా బాగుంటుంది. వండి తిన్న తర్వాత ఎలా ఉందో చూసిన తర్వాతే like and subscribe my channel. మరో ఐదు నిమిషాల తర్వాత కర్రీ చూడండి ఎలాగైందో. Curry ready. ఇది చూడడానికి ఎలా ఉన్నా తినడానికి మాత్రం ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు చూసి తిని టేస్ట్ ఎలా ఉందో నచ్చితేనే subscribe, like and share my channel Bharathi Tetakala. Thank you watching my channel. Curry ready.